వచ్చి కళ్ళు నెత్తికొచ్చి ఏమంటాడు, నీ దేవునికి కావాలట. మన దేవునికి అంటలేడు, నీ దేవునికి కావాలని వాళ్ళు తీసుకొచ్చారు, నన్నేమంటావు? మళ్ళా చూడండి, ఆదామేమన్నాడు? నేను కాదు మేడం అన్నాడు. మేడం ఏమంటుంది? నేను కాదు పాము అంటుంది. ఇక్కడ సేమ్ యాజ్ చూడండి, సౌలు ఏమంటాడు? నేను కాదు ప్రజలు, నీ దేవునికి. రైట్. సేవకుడు వచ్చి మాట్లాడుతూ తప్పు చేశావు, దేవుడు రాత్రి మాట్లాడిండు అని వెనకకు తిరిగితే ఏం పడ్డాడు? ఎగబడి తన దుప్పటిని చింపినట్టుగా బైబిల్లో చూస్తాం. ఇప్పుడు మనం సేవకులు గీవకులు కాదు, వదిలిపెడితే దునుకుతాం వాళ్ళ మీద, ఇంట్లో కానీ బయట కానీ మంది సేవకుల మీద కానీ. మనకి ఎక్కడిదండి అధికారం? నేను ఇప్పుడు అందరినీ బ్రతిలాడుతున్నా, మీరు మారండి, మీలో ఉన్న దుష్టుని తత్వం నుండి విడుదల పొందండి. నేను మీకోసం ప్రార్థిస్తున్నా. 2 సంవత్సరాల దగ్గర దగ్గర వస్తుంది. సేవకులందరూ రేపు నిలబడాలి, ఆత్మపూర్ణులుగా నిలబడాలని ప్రార్థన చేస్తున్నాం. నాతో పాటు నలుగురు నెమ్మటేసుకొని గోజాడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం. ఏదో మేము ఉపదేశం చెప్పాలని కాదు, మొన్న జనవరి 1కు చెప్పిన వాక్యాన్ని విశ్లేషణ చేస్తున్నాను. మనకేమన్నా కొద్దో పావులో పరక మనకు తలుగుద్దా అని. రైట్. సౌలు ఏం చేశాడు? ప్రజల మీద పెట్టిండు, ఇశ్రాయేళ్ళ మీద పెట్టిండు. తర్వాత సేవకుని ఏమంటాడు? నీ దేవుడు అంటాడు. ఆహా, తీసుకొచ్చిన వాళ్ళు అమాయకులు కాదు కదా, ఇశ్రాయేలు తీసుకొచ్చి వాళ్ళు నీ దేవుని కోసం తీసుకొచ్చిన, నేను కాదంటాడు. రైట్. సేవకుని మీద పడి గుంజుతా ఉండు, నువ్వు రావాలి అక్కడ బలి ఇయ్యడానికి అంటాడు. ఓకేనా? ప్రజలందరూ యుద్ధానికి పోవాలి కాబట్టి తొందర పెట్టింది కాబట్టి నేను బలి ఇచ్చిన అంటాడు. బలి ఎవరు ఇయ్యాలి? సేవకుడు ఇయ్యాలి. కానీ రాజు ఇచ్చేసిండు, తప్పు చేసిండు. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత సౌలు చనిపోయిండు, సమూయేలు చనిపోయిండు. తర్వాత ఏం చేసిండు? తనకు జరగబోయే ఉపద్రవం నుండి, శ్రమల నుండి విడుదల కోసం మళ్ళీ ఎక్కడికి పోయిండు? సోది చెప్పించుకోవడానికి పోయిండు. ఎక్కడికి పోవాలి? ప్రవక్తల దగ్గరికి పోవాలి, ఆత్మపూర్ణుల దగ్గరికి పోవాలి. దేవుని సన్నిధిలో దేవుని ఆత్మ కలిగిన సావాసాన్ని పిలిచి వాళ్ళతో ప్రార్థనలు గడపాలి. అవునా కదా? ఎక్కడికి పోయిండు ఈయన? ఒక రాజు ఎక్కడికి పోయిండు? అరే ఓడిపోతున్నాం లేదని ఎవరి దగ్గరికి పోయిండు? బిలాము దగ్గర కాదు, ఇంకొక ఆమె దగ్గరికి పోయిండు. సోది చెప్పేట ఆమె దగ్గరికి పోయిండు. బిలాము అన్యప్రవక్త కానీ దేవుని తరఫున మాట్లాడిండు ఆయన. ఓకే, తర్వాత ఎక్కడ పోయిండు? ఒక సోది చెప్పేట ఆమె దగ్గరికి పోయిండు. ఒక దేవుని ఇశ్రాయేలు దేవుని తరఫున నిలబడ్డ ఒక వ్యక్తి, దేవుని ప్రవక్తల దగ్గరికి పోవాల్సిన వ్యక్తి ఎక్కడి దగ్గరికి పోయిండు? అన్యుల దగ్గరికి పోయిండు. పోయి ఏం చూపెట్టుకుంటాడు? శకునం చూపెట్టుకుంటాడు, శకునం చూపెడతాడు. అక్కడంటాడు అబద్ధమాడుట విగ్రహారాధనతో సమానం అంటున్నాడు. ఈ రోజున సేవకులు పొద్దున లేచిన కొత్త సంవత్సరంలో కూడా అబద్ధాలను మాట్లాడుతుండ్రు.
అబద్ధం ఆడితే తిరుగుబాటు చేసినట్టట, సోది చెప్పినట్టట. అబద్ధాలు మాట్లాడితే నువ్వు ఆత్మీయంగా బ్రతుకున్నావో లేదో నీ ఇంట్లో నువ్వే క్లియర్ చేసుకోవచ్చు. కళ్ళెర్రబడ్డాయంటే జ్వరం వస్తుందని, ముఖం ఉబ్బినట్టు కాళ్ళు ఉబ్బినట్టు ఉందా, కిడ్నీలు సరిగా పనిచేయట్లేవని, ఇవన్నీ సింప్టమ్స్. నువ్వు ఆత్మీయంగా బ్రతుకున్నావు అనడానికి సాదృశ్యం నువ్వు ఉదయం లేచి ప్రార్థన చేసి, ఉదయం లేచి వాక్యం చదివి, మధ్యాహ్నం సమయం దొరికిన బైబిల్ తీసి చదివితే నువ్వు బలాన్ని పొందుతున్నావు అన్నట్టు దేవునిలో. చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్రం. ఆత్మ కావలసిన ఆహారాన్ని, జీవాహారాన్ని తింటున్నట్లు లెక్క. వాక్యం చదివితే జీవాహారం భుజించినట్లు లెక్క. రీళ్ళు చూస్తే ఎవరు సపోర్ట్ చేస్తలేరు కదా. 60 సెకండ్ల రీళ్ళు చూసినాం అనుకో, పొద్దుందాకా ఏమైనా బయటికి చూస్తున్నా దేవుని చూస్తానంటే మరి ఇదే ఉన్నది ఎందుకు? దీన్ని చదవాలి కదా. అంటే ఇప్పుడు బియ్యం ఇట్లా పట్టుకొని చూస్తే నిండుతుందా? ఇవాళ సపోర్ట్ చేస్తారు సుధాకర్ పాస్టర్. ఇప్పుడు చెప్తాం నేనేం చెప్పినా. దాత మీ ప్రార్థన చేద్దరు ఇక పోందా. తమ్మునికి ఇది ఇప్పుడు ఓవర్ఫ్లో అయింది, ఇక చాలే అన్న, ఏమా నేను ఆ కొత్త సంవత్సరంలో రావద్దు అనుకుని ఏదో పోయి కాటుగాలి శివతలకు వస్తే ఇప్పుడు ఏదో నాకే తలుగుతానే అన్ని. అందరం లేచి నిలబడదాం, చివరి ప్రార్థన చేసుకుందాం. Thank you lord, నీకు వందనాలు ప్రభువా. ఆత్మీయంగా మేము ఎక్కడున్నామో మాతో మాట్లాడుతున్నావు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకంలోకి వచ్చాడు. మేము ఆత్మీయంగా బ్రతుకున్నామంటే ఉదయం లేచి ప్రార్థన చేయడం, సమయం దొరికినప్పుడల్లా వాక్యం చదవడం, వాక్య పుష్టి కలిగి ఉండడం. యాకోబు పత్రికలో అంటున్నాడు, మీలో నాటబడిన పరిశుద్ధాత్మ ఆత్మలో అభివృద్ధి చెందడం. ఎస్ లార్డ్, మాలో నాటబడిన పరిశుద్ధాత్మ ఉంది ప్రభువా, దానిలో మేము బలం పొందాలంటే నీ వాక్యాన్ని చదవాలి, నీ వాక్యాన్ని ధ్యానించాలి. దివారాత్రులు ధ్యానించేవారు ధన్యులు, వారు నీటి కాలువలో ఎవరు నాటబడిన చెట్టు వలె ఆకు వాడక తమ కాలమందు ఫలమిచ్చువారుగా ఉంటారని మొదటి కీర్తనలో మీరు రాసిన మాట. నిజంగా ప్రభువా, నీ వాక్యాన్ని మేము చదవలేదు ఇప్పటి వరకు. ఇప్పటికి 4 రోజులు గతించిపోయాయి ప్రభువా, నన్ను క్షమించు, మమ్ముల క్షమించు. సమయం దొరికినప్పుడల్లా ప్రార్థించే మనసును మాకు దయచేయి. సమయం దొరికినప్పుడల్లా వాక్యాన్ని చదివే మనసు మాకు దయచేయి. అక్కడనైతే సౌలు ఇతరుల మీద ఆధారపడి దేవునికి వ్యతిరేకమైన వాడు చేశాడు. కానీ ఆ యొక్క రహస్యాన్ని చెప్పిన ఇశ్రాయేలు న్యాయాధిపతి అయిన సంసోను మాత్రం ఆ రాళ్లకు కట్టబడి కన్నీటితో ప్రార్థిస్తున్నాడు. దేవా, ఒక్కసారి నన్ను క్షమించి, అయ్యా ఒక్కసారి నన్ను క్షమించి తిరిగి నీ బలాన్ని నాకు దయచేయమని గోజాడి ఏడ్చినప్పుడు దేవుడు తన ఏడుపును విని తిరిగి బలాన్ని అనుగ్రహించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు అందుకే దుఃఖపడవారు ధన్యులు అందుకు. ఇప్పుడు దుఃఖపడితే నీ జీవితంలో నీ 4 దినాల్లో జరిగిన ప్రతి అపరాధాన్ని దేవుడు క్షమిస్తాడు. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 17 నుండి 22 వచనాల వరకు దేవుడు రాయించిన, యిర్మీయా ద్వారా రాయించిన మాటలు, తెలివి కల వారిని విలువనించండి. వారు మనకు రోదన చేయాలి, వారి కన్నురెప్పల నుండి కన్నీరు ఒలికించాలి. అయ్యో వలసబోతుమే, అయ్యో సిగ్గునొందుతుమే అని చెప్పి వాళ్ళు వాళ్ళు పశ్చాత్తాపడాలి. అప్పుడు నేను వారి మొరలో ఆలకించి వారి వీధులలో మగపిల్లలు లేవు, యవనులు లేకుండా, వారి రాజమార్గంలో చంటి బిడ్డలు లేకుండా వారిని నాశనం చేయడం అపవాది దుష్టుడు బయలుదేరినప్పుడు వారి నుండి వారిని రక్షిస్తారని దేవుడు అందుకు మాట్లాడి ఇశ్రాయేలులతో. ఈరోజు మనతో కూడా దేవుడు అదే అంటున్నాడు, ఇప్పుడు దుఃఖపడుతున్న మీరు ధన్యులు. చూసారా, సంసోను ఏడ్చాడు, దేవుడు తిరిగి బలాన్ని అనుగ్రహించాడు. నీకు మాత్రం కన్నీరు కాదు కదా, నీ అహము, నీ గర్వము, నీ విర్రవీగేతనము నిన్ను హెచ్చిస్తున్నాయి సేవకుడా. దయచేసి దిగు కిందికి. ఎక్కడ నెగ్గాలనో కాదు, ఎక్కడ తగ్గాలనో నేర్చుకో. విర్రవీగుచున్నావు కదా, నా అంత పర్ఫెక్ట్ ఎవరు లేరని అది వదిలిపెట్టు. ప్రపంచంలో ఒక్కడు పర్ఫెక్ట్ లేదని రోమీయులకు రాసిన పత్రిక 3:24 రాయబడింది. ఒక్కడు లేడు, ఒక్కడైనను లేడు. నువ్వు నిజంగా మారితే, నిజంగా నీకు మారు మనసు ఉంటే, నీ కుటుంబంలో ఉన్న నీ భర్తను అనుమానించకు, నీ భార్యను అనుమానించకు, ఇతరులను అనుమానించకు, ఇతరులు ప్రేమగా చూడు. నువ్వు దేవుని పోలికలో ఉన్న ప్రతి వ్యక్తిని సన్మానించు. అది దేవుని పోలికలో ఉన్న సేవకులను కొందరిని దూషిస్తున్నావు. ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది, అదిగో అలాంటి ఆత్మ 7 సంఘాల్లో ఒక సంఘంలో నువ్వు ఉన్నావు సేవకుడా. ఎక్కడున్నావో పరీక్షించి చదువు, ధ్యానం చేయి 2వ అధ్యాయం నుండి. ఇక్కడ ఉన్న మనందరం కూడా ఒకసారి పరిశీలన చేసుకుందాం. నిజంగా నీలో మార్పు ఉంటే నీ భర్తను, నీ భార్యను అనుమానించకండి. మీరు అనుమాన బుద్ధి ఏమంది? దుష్టుందది, అపవాదది. నువ్వు అలాంటి మనసు పెట్టుకుని నువ్వు మళ్ళీ నేను పర్ఫెక్టు తప్పో వదిలిపెట్టు. ఫస్ట్ నీ మూర్ఖత్వాన్ని వదిలిపెట్టు. విర్రవీగుచున్న వాది దుష్టుని తత్వం అని యాకోబు పత్రిక 1:21, 22 వచనాలు రాయబడి దాని నుండి వదిలిపెట్టి నీలో నాటబడిన పరిశుద్ధాత్మ బలం పొందేటట్టుగా వాక్యాన్ని చదువు. అనేకుల కోసం నీ చేతనైతే ప్రార్థన చేయి, నీ చేతనైతే హెచ్చరించు, నీ చేతనైతే గద్దించు, వారి కోసం ప్రార్థన చేసి వారిని నిలబెట్టు తప్ప వారి గురించి లేని మాటలు ఇతరులకు చెప్పకు, ఇతరులను దూషించకు. నువ్వు పెద్ద ఆ దేవుని తర్వాత దేవునిగా నిన్ను నువ్వు హెచ్చించుకోకు. నువ్వు దేవుని సేవలో ఒక పని మనిషి, అది మాత్రం మర్చిపోకు. నువ్వు దేవుని సేవలో తన సంఘాన్ని శుభ్రపరిచి మేపే ఒక కాపరి, అది మాత్రం మర్చిపోకు. నీ గురించే రాయబడింది యెహెజ్కేలు గ్రంథం 34, 35 అధ్యాయాల్లో. ఆ కాపర్లకు శ్రమ, వారు కొవ్విన వాటిని, బలముతో ఉన్న వాటిని వధించి వాటిని కొవ్వును తింటారు. ఎస్, నీ మనసు అదే. ఎవరు డబ్బులు ఇస్తారో వాళ్ళ ఇంటి చుట్టే 4 సార్లు తిరుగుతున్నావు. పోయిన సంవత్సరంలో అదే జరిగింది, ఇప్పుడు కూడా అదే జరగొద్దనే ఈ యొక్క నిష్ప్రయోజన అల్పుని అయోగ్యుని నాతో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిజంగా మొదటి మాటల్లో జకరియా పాస్టర్ నుండి దేవుడు నాతో మాట్లాడాడు. నిజంగా దేవుణ్ణి ప్రేమించే వారిని ఆయన బలవంతులుగా నిలబెడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు నిజంగా చనిపోయిన స్థితిలో ఉంటే వాక్యం చదవవు. నువ్వు మృతుడవే అని ప్రభు అంటున్నాడు. సమాధుల వలె నువ్వు ఉన్నావు అంటున్నాడు. బ్రతుకున్న పేరుంది కానీ నువ్వు మృతుడవే. ఆత్మీయంగా నీలో ఆత్మీయ సంబంధమైన లక్షణాలు నీలో లేవు. అక్కడ పండు తిన్న అవ్వ ఆదాములు ఇద్దరు కూడా మరణాన్ని కొని తెచ్చుకున్నారు. గలతీయుల రాసిన పత్రిక 5:22లో అదే ఆత్మను పొందుకున్న సంఘము తిరిగి నిత్య జీవంలోకి రావడానికి ఆత్మ ఫలాలు ఫలించింది. ఆత్మ ఫలాల్లో నీ జీవితంలో ఏమేమి ఉన్నాయి? సంతోషం ఉందా? లేదు. అనుమానం ఎక్కువ కాబట్టి నీకు సంతోషం, నిద్ర కూడా అసలే నీకు పట్టదు. ఆత్మ ఫలాలు నీలో ఉన్నాయా? ప్రేమ నీకుందా? సంతోషం ఉందా? దీర్ఘశాంతం ఉందా? దయాలుత్వం ఉందా? మంచితనం ఉందా? ఎక్కడున్నావు నువ్వు? శరీర కార్యాల్లో ఉన్నావు. 17వ వచనంలో పగ ఉంది, ద్వేషం ఉంది, కలహం ఉంది, కపటం ఉంది, వైర్యం ఉంది. ఇవన్నిటితో నిండుండి కొత్త సంవత్సరం అని మారి బట్టలు మార్చుకున్నావు అంతే, ఏషాన్ని మార్చుకున్నావు అంతే, ఇంటికి సున్నాన్ని మార్చుకున్నావు. కానీ నీ హృదయంలో దేవునికి చోటు ఇయ్యలేదు. దేవుడు అందుకే బాధపడి ఒక నిష్ప్రయోజన వానితో నీతో మాట్లాడుతున్నాడు. ఒక అల్పుల్లో నుండి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు నిజంగా ఆత్మీయమైన వరాలు కనుక నువ్వు పొందితే, ఆత్మ ఫలాలు నీలో ఫలిస్తే, ఇదిగో ఈ సంవత్సరం కూడా ద్రాక్షవనంలో అంజూర చెట్టు గల వలె నిన్ను దేవుడు నాటుకున్నాడు. నీలో ఫలాలు చూడాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. గత 3 సంవత్సరాలు నిన్ను నన్ను దేవుడు పరిశీలిస్తున్నాడు. నీలో ఒక్క పండన్నా వస్తుందని. నిజంగా ఒక గొప్ప సేవకురాలు, ఒక చిన్న ప్రవక్త, ఒక చిన్న ప్రార్థన పరురాలు ఒక ప్రాంతంలో వెళ్ళి వాడబడదట. ఇదే మాట యెషయా గ్రంథం 61, ఇదిగో వారు తమ దేశంలో రెట్టింపు భాగమున కర్తలు అవుతారనే దానికి ముందు మీ మందలు పరదేశులు మేపుతారు, జనుల ఐశ్వర్యం మీరు అనుభవిస్తారు. నేటి దినాన మా వాక్యం అదే. నువ్వు సేవలో, సంఘంలో ఒక ప్రార్థన పరురాలుగా ఉండొచ్చు, ఒక ప్రార్థించే బిడ్డగానే ఉండొచ్చు, కానీ పరిశుద్ధాత్మ అభిషేకాన్ని కలిగి ఉంటే నువ్వు ప్రార్థన చేసినప్పుడు రోగాలు వెళ్ళిపోతాయి. నువ్వు మాట్లాడుతున్నప్పుడు అనేకులు ఆదరించబడతారు. నువ్వు మాట్లాడుతున్నప్పుడు అనేకులు ఓదార్చబడతారు. వారి కలిగిన ఐశ్వర్యాన్ని తీసుకొచ్చి నీ ఇంట్లో దేవుడు పెడతాడు, నిన్ను పోషిస్తాడు, నన్ను పోషిస్తాడు. ఇదే మాట పాడైన పురమును నీవు తిరిగి కట్టేది దానికి అర్థం అదే.
ఎవరైతే ఆత్మీయంగా కూలిపోయారో, ఆత్మీయంగా పడిపోయారో వాళ్ళను ప్రేమ చేత నువ్వు నిలబెట్టడం, ఇది ఆత్మీయంగా వాళ్ళను బలపరచడం, ఆత్మానుసారంగా లేపడం. ఇదిగో అలాంటి వైర్యముతో, అలాంటి వైరాగ్యముతో, అలాంటి వైరాగ్యముతో ఇక్కడ నిలబడి ఉపవాసం ఉండి ప్రార్థన చేశాం. మళ్ళొకసారి ప్రార్థన చేద్దాం. మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దైవజనులను జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయ్యా, మా మండలంలో, మా జిల్లాలో ఉన్న సేవకులను సేవకురాలను జ్ఞాపకం చేసుకుంటున్నాం, సంఘాలను జ్ఞాపకం చేసుకుంటున్నాం, భారతదేశంలో ఉన్న నాయన దైవజనులను జ్ఞాపకం చేసుకుంటున్నాం, సంఘాలను జ్ఞాపకం చేసుకుని వారి పిల్లలను జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఏలీ కుమారుల వలె, ఏలీ కుటుంబం వలె సేవకుల కుటుంబాల్లో కుమార్తెలు, కుమారులు దేవునికి వ్యతిరేకంగా ఉండొద్దు నాయనా. చేతులు ఎత్తుదాం. ఒక చిన్న ప్రార్థన చెల్లె, కొంచెం ఇబ్బంది అయింది కావచ్చు నాన్న, నన్ను క్షమించండి, కానీ దేవుడు నీతో మాట్లాడు. నువ్వు ఆత్మీయంగా బతుకున్నావా చచ్చిపోయినావా క్లారిటీ నీకు వచ్చేసింది. ఇక్కడ అక్కడ సంసోను ఏడ్చాడు, తిరిగి బలాన్ని పొందాడు. అప్పటి వరకు చంపిన వాళ్ళందరికంటే ఎక్కువ మందిని ఇశ్రాయేలు న్యాయాధిపతిగా ఉన్న సాంసను ఫిలిష్తీయులను విజయాన్ని పొందాడు. గట్టిగా చప్పట్లు కొడదాం, దేవుడికి స్తోత్రం. ఈ రోజున నీ స్థితి ఎట్లుంది? కన్నీరు గార్చడం నీ వల్ల కావట్లేదంటే నువ్వు ఆత్మీయంగా చచ్చిపోయినావు. యేసుక్రీస్తుల వారు పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత రాత్రంతా కన్నీటితో ప్రార్థించాడు. కారణం, మనలో ఉన్న శరీర బలహీనతలు అనేవి నాకు అర్థమైపోతున్నాయి. ఎందుకంటే ఆయన శరీరంతో వచ్చాడు కాబట్టి మన శరీరంలో ఉన్న ప్రతి బలహీనత ఆయనను శోధించింది అని రాయబడింది బైబిల్లో. కానీ ఆయన వాటిని జయించాడు. నువ్వు జయించలేని స్థితిలో ఉన్నావు కాబట్టి, నేను జయించలేని స్థితిలో ఉన్నాను కాబట్టి జయించిన వాని యందు మనం విశ్వాసం ఉంచుదాం, మనం కూడా విజయం వైపు వెళ్దాం. ఈ మాటలు దేవుడు దీవించాక. చేతులు ఎత్తుదాం, చిన్న ప్రార్థన చేద్దాం. సుధాకర్ పాస్టరు మన మధ్యలో ప్రార్థన చేస్తాడు. స్తోత్రం. అందరం చేతులు ఎత్తుదాం. ప్రభువా, నాయనా నాయనా నాయనా, నిజంగా ప్రభువా, కన్నీరు గార్చిన దావీదు క్షమించబడ్డాడు, కన్నీరు గార్చిన సంసోను క్షమించబడ్డాడు. చెప్పరేవర్రా? ఓ అక్క, దేవా దేవా, నిజంగా ప్రభువా, నిజంగా ప్రభువా, నిజంగా ప్రభువా, మాకు ఇతరులను ఏడిపించే గుణాలు ఉన్నాయి తప్ప మాకు మేము మా కుటుంబం కోసం, మా పిల్లల కోసం ఏడిచే మనసు మాకు లేదు, కన్నీరు గార్చే మనసు మాకు లేదు. లార్డ్ మమ్మల్ని క్షమించమని అడుగుచున్నాం. అయ్యా మమ్మల్ని అడగరా అమ్మా? ఒక్క మాట అడగరా నువ్వు చెల్లె? నువ్వు బ్రతుకున్నావనే పేరుంది కానీ బతుకున్నావా? ఆత్మీయమైన ఆహారం తింటున్నావా? ఆదివారం బోధిస్తున్నాం కానీ ఇతరులకు బోధించే నువ్వు నీకు నువ్వే బోధించకవని జకర్యా పాస్టర్ను దేవుడు నాతో మాట్లాడి దేవునికి స్తోత్రం కలుగును గాక. ఓ సంగమా, ఓ సేవకురాలా, ఓ దైవజనులారా, ఓ క్రైస్తవ సమాజమా, మీరు మీరే నీతిమంతులని గర్వించడం, హెచ్చించుకోవడం కాదు కానీ నీ చేతనైతే ఇతరుల కోసం ప్రార్థన చేయి, నీ చేతనైతే ఇతరుల కోసం దేవుని ప్రేమను చూపెట్టి నిలబెట్టు. ఆయనకు లేని పక్షపాతము నీకెందుకు?
ఆయనకు భయపడే వారిని ఆయన క్షమిస్తాడట. ఆయన క్షమిస్తాడట ఆయనకు భయపడే వారిని ప్రతి జనములోను అని రాయబడి ఉంది. ప్రతి జనములోను ఆయనకు భయపడిన వారిని వారి ప్రార్థనలు అంగీకరించే నీ దేవుడు. నీలో దుష్టత్వము విర్రవీగుతుంది కదా, రూట్ చేంజ్ చేయి, మనసు మార్చుకో, తగ్గో. యేసుక్రీస్తునామములో నీలో ఉన్న దుష్టత్వము యేసుక్రీస్తునామములో నిన్ను విడిచిపెట్టును గాక. 4 రోజులు గడిచిపోయింది, దేవుడు ఇప్పుడు నీతో మాట్లాడుతున్నాడు. 4 రోజులు గడిపేశావు కానీ రేపు నువ్వు సంఘంలో నిలబెట్టాలంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. లోపల సరుకు లేకపోతే పైన సరుకేస్తావు, అది గుర్తుపెట్టుకో. లోపల ఆత్మీయంగా బలం ఉంటే పై వస్త్రాలు కాదు, ఆత్మీయమైన అలంకరమైన వస్త్రాలు నీకు నాకు కావాలి. అక్కడ వాళ్ళు దిగంబరులుగా ఉన్నారు ఏదేను వనంలో, ఇక్కడ ఆత్మీయ వరాలతో అలంకరించబడుతున్నారు అపోస్తుల కార్యములో. ఇక్కడ సంఘము అలంకరించబడుతుంది ఆత్మ ఫలాలలో. ప్రకటన గ్రంథంలో అంటున్నాడు 21వ అధ్యాయంలో, వాళ్ళు స్తుతి వస్త్రాలతో అలంకరించబడుతున్నారు, వాళ్ళు సత్క్రియల చేత అలంకరించబడుతున్నారు. యెషయా గ్రంథంలో రాయబడి ఉంది, మీ సత్క్రియలని మురికి గుడ్డల వలె ఉన్నాయన్న దేవుడు ప్రకటన గ్రంథంలోకి వచ్చేసరికి ఇగో సత్క్రియల చేత అలంకరించబడుతున్నారు వాళ్ళు. స్తోత్రం చెబుదాం. కొంచెం ఇబ్బంది అయింది కావచ్చు, కానీ కొత్త సంవత్సరం ఇదొక శనివారం రోజున దేవుడు నాతో మళ్ళొక్కసారి దైవజనుడు జకరియా పాస్టర్ ద్వారా నాతో మాట్లాడాడు. మరి ఇతర ఈ సేవకుల ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. ఈరోజు నీకు వాక్యం అర్థమైతే ఆత్మీయంగా నువ్వు బలహీనుడుగా ఒకవేళ ఉంటే అపవాది నిన్ను నీ పిల్లలను శోధిస్తుంది కావచ్చు దైవజనమా. కాబట్టి నువ్వు ఆత్మీయంగా ఎదగాలంటే వాక్యాన్ని చదవాలి. నువ్వు కుటుంబంగా దీవించబడాలంటే కన్నీటితో ప్రార్థన జీవితాన్ని ప్రారంభించాలి. 3 రోజులు వేస్ట్ అయిపోయింది. తగ్గో తగ్గో, యేసుక్రీస్తునామములో క్రీస్తు మనసు నీకు వచ్చునుగాక, క్రీస్తు ప్రేమ నీలో ఆరంభమవునుగాక, క్రీస్తు అభిషేకము నీ మీదకి దిగివచ్చునుగాక, దేవునికి మహిమ నువ్వు నువ్వు తగ్గించుకొందువుగాక, నేను నేను తగ్గించుకొని దేవుని నామాన్ని హెచ్చించుదుముగాక. ప్రభా, ఈ మాటలు విన్న బిడ్డలను, ఈ లైవ్లో వీక్షిస్తున్న బిడ్డలను, ఇక్కడ నుండి నాతోటే మాట్లాడుతున్న వాక్యమైన దేవుణ్ణి మేము బ్రతుకున్నామనే పేరుంది కానీ ఆత్మీయమైన ఆహారం మాలో లేదు ప్రభువా. అయా నిజంగా ప్రభా, మేము ఉదయము సాయంత్రం మధ్యాహ్నం సమయం దొరికినప్పుడల్లా దివారాత్రం నీ వాక్యాన్ని ధ్యానించే కృపను దయచేయండి. నీ వాక్యాన్ని చదివి ధ్యానించే భాగ్యాన్ని మాకు దయచేయండి. నీలో మేము బలం పొందుకొని నీ సాక్షులుగా నిలబడే కృపను మా జీవితాల్లో అనుగ్రహించమని నజరేయుడు ప్రియరక్షకుడైన క్రీస్తు యేసు నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరం లేచి నిలబడడం. చివరి ప్రార్థన సుధాకర్ పాస్టర్ గారు.
స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడు దేవుడు మనతో మాట్లాడాడు. ఈరోజు ఆత్మీయంగా మనం ఉండాలి. ఉదయం లేవన వెంటనే ప్రార్థన చేసుకోవాలి, వాక్యం చదువుకోవాలి, వాక్య ధ్యానంలో ఉండాలి, మరి ఆత్మీయంగా జీవించాలని దైవజనులు మరియు దావీదుని గురించి, సంసోను గురించి మనకు జ్ఞాపకం చేశారు. కనుక మరియు మనము ఏ విషయంలో గత సంవత్సరంలో మనం ఏవైతే విషయంలో ఏవేవైతే మనం ద్వారా దేవుడు మంచి కార్యాలు జరిగించలేదో ఈ సంవత్సరం జరిగించే కొరకు మనం సిద్ధపడదాము. అనేక ఆత్మలను దేవుని దగ్గరకు నడిపిద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవాన్ని, దీనదాసుని ఆత్మచేత నింపి ప్రభువా, అయ్యా మరి నూతన సంవత్సరం మాకు హెచ్చరికలు, ఆదరణ మాటలు, ప్రోత్సాహ మాటలు సేవకుల ద్వారా, సేవకురాల ద్వారా, చివరి సందేశం నీ దాసుని ద్వారా మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు ప్రభువా. ఈ నూతన సంవత్సరం మొదటి అయా శనివారం దినం మా అందరితో మాట్లాడి మమ్మల్ని బలపరిచి సిలోయం ప్రార్థన మందిరంలో ప్రభువా మమ్మల్ని చేర్చి తండ్రి నువ్వెంతగానో మమ్మల్ని బలపరుస్తూ దీవిస్తున్నందుకే కృతజ్ఞతలు చెల్లిస్తూ పాటలు పాడిన వారు, ప్రార్థించిన వారిని, ఆరాధన చేసిన వారిని, అయా వాగ్దానం మెసేజ్ ఇచ్చిన వారిని, గ్రీటింగ్ చెప్పిన వారు అందరినీ దీవించి ఆశీర్వదించమని మరొకసారి నిత్యం మీద మరొక వారం మేము కలుసుకుని గణపరిచే నేను మయపరిచే బిడ్డలు వచ్చే విన్న వాక్యం మారులో ఫలింపచేయమని, అనేకులకు మాదిరికరంగా మేము జీవించే కృపను నీ అభిషేకము దయచేయమని, నశించిపోతున్న ఆత్మ పట్ల నీ ప్రేమను ప్రకటించే వారిగా వాడుకొనమని, వచ్చిన ప్రతి ఒక్కరి పేరు దీవించి ఆస్వాదించమని, మహిమనికే ఘనతనికే స్తుతులు చెల్లిస్తూ ఇంకా దీని దాసుని అనేక ప్రాంతాల్లో వాడుకొనమని యేసునామమున నడుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధ పరచబడును గాక, నీ రాజ్యం మాకొచ్చును గాక, నీ చిత్తం పరలోకము నెరవేర్చినట్టు భూమి మీద నెరవేరును గాక. మాందిన ఆహారం దయచేయము, మెడప్రం చేసిన మనకు క్షమించిన ప్రకారం మా పాపాలు క్షమించుము, మమ్మల్ని శోధనలోకి తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం నీవైనావు తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడిని యేసయ్య కృప, పరిశుద్ధాత్మకు అన్యోన్య సహవాసం మనకు భూలోకల సకల పరిశుద్ధులకు దేవుని ఆత్మ తోడై నడిపించును గాక, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. మీకు ప్రేమ విందు ఏర్పాటు చేయబడ్డది. ప్రతి ఒక్కరూ భోజనం చేసి ప్రైజ్ లార్డ్ చెప్పి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాను. వచ్చే వారము ప్రతి ఒక్కరూ 9:30కు స్టార్ట్ అవుతుంది. మరి దైవ సేవకులందరూ సమయం పాటించండి, లేట్ వస్తున్నారు.